జ్ఞానమూలం గురుర్మూర్తి అంటే గురువు మీద దృష్టి పెట్టు, ఆయన శక్తి నీకు వస్తుంది. పూజామూలం గురువారి పాదం అంటే మనం ఏ దేవుడికి పూజ చేసిన కాడికి ఓ పువ్వు గురువుగారి పాదాలకు వేసినట్టు పక్కన పెట్టమన్నాడు. రెండోది ఏంటి? మంత్రమూలం గురువారి వాక్యం. అంటే మంత్రం ఏదైతే మనం మంత్రం ఏదైతే చెప్పుకుంటున్నాం ఇప్పుడు చెప్పి విషయాలన్నీ కూడా మంత్రమే. గురువు చెప్పి ప్రతిదీ మంత్రమే. ఎందుకంటే అందులో మంచిగా చెప్తాడు కానీ చెడు ఉండదు కదా. అందుకు గురువారి వాక్యం, మంత్రమూలం గురువారి వాక్యం. మరి ఇంకోటి ఏముంది? మోక్షమూలం గురువారి కృప.
గురు కృప.
ఎందుకంటే గురువు ఎప్పుడు ఏం చెప్తాడంటే, నాయన అన్ని చక్కబడేసుకో, అన్ని చక్కబడేసుకో.
నా సాధన అంటూ ఏం లేదు. నా సాధన నేనేం చేస్తున్నానో ఏమీ తెలియట్లేదు. ఓన్లీ ఒక నామ.
జ్ఞానం ఎందుకు చేయమన్నాడు గురువు? అది చాలా మందికి ఇది రహస్యం. జ్ఞానం ఎందుకు చేయమంటాడంటే, జ్ఞానంలో ఉన్నదప్పుడు సంచిత కర్మలు ఉంటాయి కదా, అంటే దాచుకున్న కర్మలు, ఐసు కరిగినట్టు కరిగిపోతాయి. అర్థమైందా? ఐసు ఎలా కరిగిపోద్ది అలా ఆ సంచిత కర్మలు అంటే పూర్వం జన్మలో దాచుకున్నవి ఉంటాయి, పాపమో పుణ్యమో ఏదో చేస్తాం మనం, అవి కరిగిపోతాయి. కాబట్టి ఇప్పుడు ప్రారబ్ధ కర్మ మనల్ని ఏం చేయలేదు. అర్థమైందా? ప్రారబ్ధం కూడా మనల్ని ఏం చేయలేదు. ఎందుకంటే ఆటంకాలు వచ్చి కూడా ఆటంకాలు అన్నట్లు ఆపేస్తుంది. మనం ఏం చేయాలో అది మనతో మైలురాయిలు కూడా పరిగెట్టలేవంట సాధకులతోటి. గురువు చెప్పేది అదే, సాధకులతోటి మైలురాయిలు కూడా పరిగెట్టలేవంట. ఎప్పుడు జ్ఞానమూలం గురువుమూర్తి, అప్పుడు నువ్వు గురువుని మూలంగా చూసుకుంటే, ఎందుకంటే ఆయన చేస్తాడు. ఇప్పుడు భగవంతుడు కృష్ణ పరమాత్మ రూపంలో విగ్రహ రూపంలో ఉన్నాడు, కానీ ఇలా ఉన్నాడని మనం తయారు చేసాం. కానీ ఆ శక్తిని ఇచ్చే శక్తి అక్కడ లేదు, గురువు దగ్గర ఉంది. గురువు భౌతికంగా ఉన్నాడు కదా, గురువు భౌతికంగా ఉన్నాడు కాబట్టి ఆ శక్తిని తీసుకుంటాం మనం. గురువు మంత్రం ద్వారాగా ఒక నెంబర్ తీసుకున్నాం మనం, ఆ నెంబర్ ద్వారాగా వాక్యం తీసుకున్నాం, వాక్యం ద్వారాగా శక్తిని తీసుకున్నాం, శక్తి ద్వారాగా తేజస్సుని తీసుకున్నాం, తేజస్సు ద్వారాగా కర్మని అగ్ని అంటే తేజస్సు అంటే అగ్ని కదా, అగ్ని ద్వారాగా కర్మను తొలగించుకున్నాం. కర్మ తొలగడం ద్వారాగా సంచిత కర్మలు పోయాయి. అప్పుడు ప్రారంధం మనకు కూడా ఎక్కడ పరిగెడుతుంది? ఎందుకంటే అవి లేవు కాబట్టి ప్రారంధం చిన్నది ఏదన్నా వచ్చినా మనకి అడ్డుపడదు. ఎందుకంటే బలం ఇప్పుడు పెరిగింది కదా, సంచిత కర్మలు లేవు, ప్రారంధం మనల్ని ఏం చేయలేదు. ఇప్పుడు ఇంకా మనల్ని ఏం చేయగలడు? శత్రువు కూడా మనల్ని ఏం చేయలేడు కదా. శత్రువు ఎక్కడున్నాడు ఇంకా? ప్రారంధంలోకి వచ్చేస్తే ప్రారంధం కూడా మనల్ని ఏం చేయలేకపోయినప్పుడు సాధకుడికి శత్రువు లేడు కదా ఇంకా. అప్పుడు ఇంకేముంది? అజాత శత్రువే, ఇంకేం లేదు, ఎవడో లేడు ఇంకా.
అసలు శత్రువు అనే మాటే లేదు. ఎప్పుడంటే జ్ఞానమూలం గురుర్మూర్తి. అక్కడ పెట్టాడు అంతాను. ఆ గురువు ఎక్కడ పెట్టాడు అక్కడ పెట్టాడు. ఒకవేళ నీకేదన్నా పూజ చేయాలనిపిస్తే మాత్రం హృదయం అనే కవాటములో తెరిచి అందులో ఉన్న ఏదైతే పద్మం ఉందో అది గురువు పాదాల మీద పెట్టమన్నాడు.
ఆ పద్మం తెరవాలంటే ఎంత సాధన చెయ్యాలో అది చెయ్యాలి.
ఇప్పుడు అదే కదా మీకు చెప్పే సాధన. ఓకేనా?
ఓకే. మరి ఎంతే ఏ శిష్యుడికైనా గురువు అనేవాడు ఇది బోధన చేస్తాడు కదా స్వామి.
అవును.
మరి ఇంకెందుకు ఇంకా నాది నాది నీది, ఇది నువ్వు తీసుకోవడానికి లేదు, ఇది నాది అని ఏడుస్తారు ఎందుకు స్వామి?
<laughs> అంటే
తెల్లారు లెగిస్తే ఈ ప్రాపంచికాలు ఎందుకు అసలు?
అలా కాదు, ఇంకా మలినంలో ఉన్నారు. మలినం అనే మనసు మలినంలో కొట్టుకుంటుంది అది. అంటే వస్త్రానికి ఎంత తెల్లటి వస్త్రానికైనా మురుకు పడుతుంది. దాన్ని ఉడకబెట్టి ఉడకబెట్టి ఉడకబెట్టినా సరే మురుకు పోదు.
అవును స్వామి.
ఆ ఉడకబెట్టి ఉడకబెట్టి ఈటెక్కి ఉడకబెట్టి ఎంత సాధన చేయాలో అంత సాధన చేస్తుంది కానీ ఈ విషయం తెలీదు. ఏ విషయం? నాది అనే విషయం.
అదే
నాది కాదు, ఇక్కడ ఏమీ లేదు అనేది ఎప్పుడు తెలుస్తుంది? అంతవరకు రాడు అవడం. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఏనాడో చెప్పాడు, వేల కొలిది జనుల్లో ఒకానొక్కడే తెలుసుకుంటాడు అన్నాడు. ఆ ఒక్కడు నేనెందుకు కాకూడదు అనుకున్నవాడు ధన్యుడైపోయాడు అంతే. ఓకేనా? ఆ ఒక్కడు నేనెందుకు కాకూడదు, ఏమైంది ఇప్పుడు?
అదే.
అవ్వాల్సినవన్నీ అవి చేసుకుంటూ వస్తున్నాడు ఒక ఏపు నుంచి.
అవును స్వామి.
మరి అలాంటప్పుడు నేను ఇంకేం పట్టుకోవాలా? ఇంకేం పట్టుకోవాలా? ఈ మలినాన్ని పట్టుకుని ఇంకా ఎలాడాలా? అవసరమా అనే దాన్ని ఎవరైతే గ్రహిస్తారో ఆ గురు బోధ అదన్నమాట. గురువు గీత ద్వారాగా చెప్తాడు, తన అనుభవ జ్ఞానాన్ని చెప్తాడు, తనకు ఏదైతే దృశ్యంలో కనిపించిందో నత్యం అనే దాంట్లోంచి దృశ్యాన్ని చూసి దృశ్యంలో ఏదైతే కనిపించిందో దాన్ని మళ్ళీ శిష్యులకు చెప్తాడు, అర్థం చేసుకోగలిగితే. ఇది చాలా లోతు విషయాలు. జ్ఞానం అనేది తీసుకునే వాళ్ళని బట్టి ఉంటది. కొంతమంది కర్పూరం లాగా వెంటనే వెలుగుతారు, కొంతమంది కొంతకాలానికి ఉప్పుగా వచ్చి కర్పూరంగా మారుతారు. అర్థమైందా? అది కొంత టైం పడుతుంది. ఉప్పు నీటిలో కలుపుకోవడానికి సముద్రం ఎంతో ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు వరద నీరు అంతా వెళ్తే కొట్టి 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 కొన్నాళ్ళకి అందులో చేర్చుకుంటది. అప్పుడు ఉప్పు నీరుగా మారుతుంది. అలా అయితేనే సముద్రంలో చేరుతుంది, లేకపోతే చేరనాకు లేదు.
ఈ ఉప్పుని కర్పూరంగా మార్చి మళ్ళీ ఉప్పు దరిజారినవ్వకండి స్వామి.
<laughs> అలా కాదు, భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు ఒక మాట చెప్తాడు పరమాత్మ. ఏమంటాడంటే, ఒకసారి ఈ ఇనుము బంగారంగా మారితే అది మళ్ళీ వెనక్కి ఇనుముగా మారదంట.
సంతోషం స్వామి.
అర్థమైందా?
హ్మ్.
ఏ కాలంలో ఏమైతే జరగని, ఏ సుడిలంటే రాని, ఎటువంటి కష్టాలంటే రాని, కానీ బంగారం మళ్ళీ ఇనుముగా మారదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఇనుము తుప్పడేస్తుంది, ఇనుము పక్కన పాడేస్తే తుప్పడేస్తే రకరకాల పాడవుద్ది.
హ్మ్.
కానీ బంగారం ఎప్పుడూ పాడవదు, ఎప్పుడన్నా అలాగే ఉంటది.
హ్మ్. హ్మ్.
అంటే దాని శక్తి ఎక్కడొచ్చింది? తరచి తరచి చూస్తేనే. ఏదన్నా సరే తరచుగా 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 అంటే మనం దెబ్బ తినగా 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 దెబ్బ కూడా తగలదు.
హ్మ్. హ్మ్.
ఇంకా
హ్మ్.
దెబ్బ తగలని స్థితి ఏదైతే ఉందో అదే అమనస్కం అంటారు.
హ్మ్.
ఆ స్థితికి వచ్చేసినప్పుడు ఇంక బంగారంగా మారిపోద్ది, అంటే తేజస్సు తేజమయం అయిపోద్ది బాడీ, శరీరం.
హ్మ్.
అందుకే మహానుభావులు ఎప్పుడు కాలం వెళ్ళిపోవాలనుకుంటే అప్పుడు వాళ్ళు ప్రయాణం చేయగలుగుతారు.
ఇందాక